ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ కు అనూహ్య పరిస్థితి ఎదురైంది. ఎన్నికల ప్రచార సభకు మద్దతుదారులు భారీగా పోటెత్తగా గందరగోళం తలెత్తింది. తొక్కిసలాట జరిగే ప్రమాదంతో ఇరువురు నేతలు అర్ధాంతరంగా సమావేశం ముగించాల్సి వచ్చింది.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో తొక్కిసలాట పరిస్థితులు తలెత్తాయి. ఫుల్పూర్ ప్రాంతానికి ఇరు పార్టీల కార్యకర్తలు, ప్రజలు పోటెత్తారు. హెలికాప్టర్లో నేతలు సమావేశ ప్రాంతానికి చేరుకున్న సందర్భంలో ఒక్కసారిగా అటువైపు పరుగులు తీశారు. మరికొందరైతే చెట్లు ఎక్కి ప్రమాదకర పరిస్థితి కల్పించారు. రాహుల్, అఖిలేష్ స్థానిక నేతలతో కలిసి వేదికపై కూర్చున్న సమయంలో మద్దతుదారులు ఒక్కసారిగా దూసుకొచ్చారు. భద్రతా సిబ్బంది అడ్డుకున్నప్పటికీ వేలాది మంది రావడం వల్ల పోలీసులు కూడా చేతులెత్తేశారు. ఈ క్రమంలో తొక్కిసలాట పరిస్థితి తలెత్తింది. వేదిక చేరువకు వచ్చిన మద్దతుదారులను వెనక్కి వెళ్లాలంటూ నేతలు ఎంత కోరినా ఫలితం లేకుండా పోయింది.
यहां पर जो हमारा किसान खड़ा है, चेन।
వేదికపైకి వచ్చిన కొందరు మద్దతుదారులు రాహుల్, అఖిలేష్ మాట్లాడుతున్న పోడియం వద్దకు చేరుకుని కరచాలనం చేయాలంటూ విజ్ఞప్తులు చేశారు. ఈ క్రమంలో వారి వ్యక్తిగత భద్రతా సిబ్బంది మద్దతుదారులను దూరంగా వెళ్లాలని కోరారు. ఓ వ్యక్తి అయితే మరో వ్యక్తిపైకి ఎక్కి రాహుల్ కరచాలనం చేసే వరకు వదిలిపెట్టలేదు. పరిస్థితులు మరింత దిగజారేలా కనిపించడంతో రాహుల్, అఖిలేష్ వేదిక నుంచి దిగిపోవాల్సి వచ్చింది. భద్రతా సిబ్బంది సలహా మేరకు ఇరువురు నేతలు చర్చించుకుని సభ మధ్యలోనే వేదిక నుంచి వెళ్లిపోయారు. అనంతరం ప్రయాగ్రాజ్లోని మరో చోట జరిగిన ఎన్నికల ర్యాలీకి హాజరయ్యారు.